రాజేంద్రన్న గారు మరియు మా మండల మా అధ్యక్షులు కళ్యాణ్ నారాయణ రెడ్డి గారు, మా సీనియర్ నాయకులు ముస్తఫా గారు, అలాగే సాదుల్లా గారు, అలాగే శంకర్ పటేల్ గారు, మరియు మా వైస్ చైర్మన్ మార్కెట్ కమిటీ శేషరావన్న గారు, మన లచ్చన్న కాక గారు, తోలి ప్రభాకర్ అన్న గారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు చాలా సంతోషం. చీకటి పడ్డదనే బాధపడకుండా చిన్న దీపాన్ని వెలిగిస్తే అదే దీపము ముందు పెద్దగా అవుతుందనే ఆలోచనతో మీరు ఇక్కడ మహిళలు, ఇక్కడ గ్రామ పెద్దలందరూ కూడా చిన్న సమీక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఎందుకంటే మేం మాట్లాడడం కంటే మీరు ముందు ఈ గ్రామ పరిధిలో ఏ సమస్యలు ఉన్నాయి మా సుభాష్ అన్న గారు చెప్పడం జరిగింది. చాలా నేను చూస్తా, ఇదే ఈ గేర్జం కానీ చాలా అనుబంధ గ్రామాలు కాబట్టి ఇదే రోడ్లో నేను ప్రయాణిస్తుంటా కాబట్టి అన్న చాలా ఇక్కడ లింక్ రోడ్లు లేవు. వ్యవసాయానికి వెళ్ళేటటువంటి జామిడి కావచ్చు, గేర్జంలో కావచ్చు, అన్ని మట్టి రోడ్లే, కనీసం రోడ్లు కూడా లేవు. ఇట్లా పాందాన్లో పాత కాలంలో ఉన్నటువంటి రోడ్లే ఉన్నాయి. కాబట్టి ఒకటమ్మా, ఇక్కడ ఉన్నటువంటి మీ పెద్దలందరూ కూడా విన్నవించేది, చాలా దృఢ సంకల్పంతో కాంగ్రెస్ పార్టీ, మా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పరచాలనే ఉద్దేశంతో ఆరు గ్యారంటీలతో ముందుకొచ్చినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. మహాలక్ష్మి కావచ్చు, రైతు భరోసా కావచ్చు, గృహజ్యోతి కావచ్చు, ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, చేయూత కావచ్చు, యువ వికాసం కావచ్చు, ఈ ఆరు గ్యారంటీలను తీసుకొని మన జనాలకు ముందుకు వచ్చింది మన కాంగ్రెస్ ప్రభుత్వం. గత ఈ తెలంగాణ గత 1967, 69 నుంచి పోరాటం చేస్తే ఈ రాష్ట్ర కల 2014లో మనం సాకారం చేసుకున్నాం. సాకారం చేసిన తర్వాత ఒక నియంతుల చేతుల్లో ఈ రాష్ట్రాన్ని ఇవ్వడం జరిగింది. 10 సంవత్సరాలు పాలించిన ఇక్కడ పేదాల బాధలు ఆయనకు ఎలానంటే అలానే దీన్ని రాష్ట్రాన్ని చాలా నష్టం చేసుకున్నారు. కాబట్టి మీరు ఇప్పుడు ఇక్కడ బీజేపీ కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, అపోహలకు పోకండి. ప్రభుత్వం చాలా దృఢ నిశ్చయంతో ఉండి పేదల ప్రభుత్వం, పేదలకు ఆదుకునేటటువంటి ప్రభుత్వం. ఇవన్నీ ఒక పార్టీ కులమతాలు చిచ్చు రేపుతుంది, ఒక పార్టీ ఏమో ఇంటి పరిపాలనను ముందుకు తెచ్చి పరిపాలిస్తుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదల పార్టీ. కాబట్టి మీరందరూ కూడా ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్స్ వస్తున్నాయి, సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జడ్పీటీసీ కావచ్చు, ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా 10 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది. ఇంకా ఒక సంవత్సరం అయితే ఒక పథకం కూడా మీకు రాకుండా ఉండదు. అన్ని పథకాలు మీ దగ్గరికి వస్తాయి. మీరే చేయాలి, మీ వెంట మేముంటాం తప్ప మేము నాయకులన్నీ ఎక్కడ చెప్పట్లేదమ్మా. మీరే దాన్ని బాధ్యత వహించాలి. ఇక్కడ ఏం రావో అవి మీరు చెప్పాలి. ఒక గజేందర్ అన్న ఒక నాయకుడు మాత్రం నియోజకవర్గానికి, కానీ ఈ ప్రాంతంలో 10 మండలాలు ఉన్నాయి, ఎన్నో గ్రామాలు ఉన్నాయి, ఒక నాయకుడి ద్వారా అవుతుందా? కానీ మనం కూడా పోవాలి. మహిళలు కానీ మనము మన మనుషులు మనం అందరం కూడా పోయి నెరడిగొండలో కలవాలి. అన్న, మాకు ఈ సమస్య ఉంది, మీరు ఈ సమస్యను పరిష్కారం చేయాలని మనం అందరం పోతే ఆయన గుర్తించి రేపు మీ సమస్య పరిష్కారానికి ఆయన కృషి చేస్తారు. కానీ మనం ఇంట్లో కూర్చొని జాముడో గేర్జమో కూర్చొని ఉంటే ఆయన ఎక్కడ, ఆయన చాలా మంది కదా నియోజకవర్గంలో 2 లక్షల 10,000 ఓట్లున్నాయి. అంతమంది వస్తారు, పోతారు, మా సమస్య, మా సమస్య అనుకుంటా. కాబట్టి మనమందరం కూడా మన దగ్గర సమస్య ఉంటది కాబట్టి మనం ఇన్ఛార్జి ఖచ్చితంగా పోయి కలిసి మా సమస్యలు ఇవి ఉన్నాయి. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ పేదల ప్రభుత్వం కాబట్టి సమస్యలను పరిష్కరించడానికి ప్రభుత్వం ఉంది. ఇప్పుడు మనం అంటున్నాం, కొంతమంది ఏం చేస్తున్నారంటే మీకు కూడా 2 లక్షల రుణమాఫీ అయింది, కానీ రుణమాఫీ ఏక కాలంలో 23,000 కోట్లు జమ చేసింది ప్రభుత్వం. అదే గత ప్రభుత్వము 25 లక్ష రూపాయలు మాఫీ చేస్తాను, 25,000 కూడా మాఫీ చేయలేదు. మీకు అందరికీ తెలుసు, కానీ ఎందుకు చెప్పట్లేరో మరి ప్రభుత్వాన్ని బద్నాం చేయడానికి చేస్తున్నారు. అది మనం కూడా గమనించాలి, ఏ వ్యక్తి ఏం మాట్లాడుతున్నారు మనం ముంగట. కాబట్టి మనకందరికి కూడా సానుకూలంగా ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఒకటే. కాబట్టి ఈ దేశంలో కూడా భారత రాజ్యాంగాన్ని కాపాడాలంటే కాంగ్రెస్ పార్టీ దేశంలో ఉంటది, ఉండాలి కూడా. లేకపోతే రేపు మన రిజర్వేషన్స్ కూడా ఉండాయి. ఈ రోజు ఎస్టీ రిజర్వేషన్ ఉంది కాబట్టి ఈ రోజు అన్న, నేను, మనమందరం ఈ వేదిక మీద మాట్లాడుతున్నాం. ఒకవేళ అదే రిజర్వేషన్ బాబాసాహెబ్ గారు రాయకపోతే ఈ రోజు మేము ఇక్కడ ఉండేవాళ్ళం కాదు, ఈ మాట్లాడే అవకాశం కూడా నాకు రాకపోతుండేది. కాబట్టి రేపు ఒకవేళ కేంద్రంలో, ఈ రాష్ట్రంలో కూడా ఈ బీజేపీ ప్రభుత్వం వస్తే మొత్తానికి రిజర్వేషన్స్ తీసి పారేస్తది. కాబట్టి అప్పుడు ధనికుల రాష్ట్రం అయిపోతది, మనల్ని ఎవ్వరిని దేకరు. కాబట్టి మీరందరూ కూడా గమనించాల్సిందిగా నేను కోరుతున్నా. రానున్న ఎన్నికల్లో, స్థానిక ఎలక్షన్లో సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు అన్ని కాంగ్రెస్ చేయి గుర్తుకు ఓటేసి గెలిపించి మీ బాధలు రోజు ఒక అన్న ఇప్పుడు నియోజకవర్గం అంతా తిరగాలి కాబట్టి రేపు మీకు స్థానికంగా ఉప సర్పంచ్, సర్పంచ్, వార్డు మెంబర్లు, ఎంపీటీసీ, జడ్పీటీసీ వీళ్ళందరూ ఉంటారు. కాబట్టి సమస్య వారి దగ్గర వెళ్తే ఆ సమస్యను వాళ్ళు అన్న దగ్గరికి తీసుకెళ్తారు. కాబట్టి మీరందరూ కూడా రేపు కాంగ్రెస్ పార్టీని ఆశీర్వాదిస్తారని నాకు ఇచ్చిన అవకాశాన్ని ముగిస్తాను. జై హింద్, జై కాంగ్రెస్.